మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలోనే మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య జరిగిందని, ఈ విషయంలో ఇంటెలిజెన్స్ నిఘా వ్యవస్థలు ఘోరంగా విఫలమయ్యాయని, సీబీఐ విచారణ చేయడం ద్వారా హత్య వెనుక కుట్రదారులు, పాత్రదారుల్ని తేల్చాలని హర్షకుమార్ డిమాండ్ చేశారు. స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల ఆవరణంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రాజకీయాల్లో ప్రక్షాళన అవసరమన్నారు. వివేకానందరెడ్డి హత్య కేసులో ఆనాటి ప్రభుత్వ పాత్రపై అనుమానాలు ఉన్నాయన్నారు. కడపలో ప్రతిష్టాత్మకమై ఆ కుటుంబాలకు సంబంధించిన సమాచారం అంతా ఎప్పటికప్పుడు ప్రభుత్వం వద్ద ఉంటుందన్నారు. ఇంటెలిజెన్స్ నిఘా వ్యవస్థలు, బలమైన పోలీసు యంత్రాంగం అంతా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులు చెప్పే వరకు ప్రభుత్వం తీసుకోలేకపోవడం విచారకరమన్నారు. ముందస్తుగా వివేకానందరెడ్డికి గన్మెన్లు ఏర్పాటు చేసి భద్రత కల్పించడంలోనూ విఫలమైందన్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కొత్త సీసాలో పాత నీరే అన్నారు. దళితుల్ని హింసించడంలో తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీలకు పెద్దగా తేడా ఏమీ లేదన్నారు. కారంచేడు నీరు, కొండ, గరప గరగపర్రు, పాత తుంగపాడు, జెర్రిపోతుల పాలెం సంఘటనలన్నీ తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినవేనన్నారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగడం లేదని, మద్యం, డబ్బు ప్రభావం చూపిస్తున్నాయన్నారు. తాను ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని, అయితే ఆ పార్టీ తరపున ప్రచారం చేయబోనన్నారు. ఎన్నికల్లో పోటీపై త్వరలోనే స్పష్టత ఇస్తామని వ్యాఖ్యానించారు.
దేనికి ఫైట్ చేస్తున్నారంటే, మా చిన్నాన్న చంపిన హంతకుల్ని శిక్షించండి, హంతకుల్ని బయట పెట్టండి, ముద్దాయిల్ని బయట పెట్టండి. అసలు ప్రధాన ముద్దాయి ఎవరండి దీంట్లో? నా ఉద్దేశంలో ప్రధాన ముద్దాయి చంద్రబాబు నాయుడు. ఎందుకో తెలుసా మీకు? ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నది ఎవరండి? వివేకానందరెడ్డి హత్య జరిగినప్పటికీ ముఖ్యమంత్రిగా ఉన్నది ఎవరు? ముఖ్యమంత్రి చేతిలో ఏముంటుంది? అన్ని నిఘా వ్యవస్థలు ఉంటాయి, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎస్బీ ఉంటుంది. ఒక చనిపోయింది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి చేసినటువంటి మనిషి తమ్ముడు, ఒక మినిస్టర్ చేసినటువంటి మనిషి, రెండు మూడు సార్లు ఎంపీ చేసిన మనిషి, అటువంటి అతను చనిపోతే అదే ఆత్మహత్య, హత్య అని పదింటి వాళ్ళకు పదింటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయలేకపోయిందంటే Chandrababu Chandrababu Naidu is a unfit for for the C M. అంటే వాళ్ళు వాళ్ళ మనుషులు ఉన్నారని అనుకుని బయట పెట్టలేదా? తెలిసి బయట పెట్టలేదా? తెలియక బయట పెట్టలేదా?
ఇప్పుడు అటువంటి మనిషికి, వివేకానంద రెడ్డి లాంటి మనిషికి గన్మ్యాన్ సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ఎవరిదండి? మరి ఆ ఇంట్లో వ్యతిరేకంగా ఉంది, షర్మిలా షీట్ అవుతున్న గొడవలు జరుగుతున్న విషయం చంద్రబాబు నాయుడు ఇంటెలిజెన్సీకి దృష్టికి రాలేదా? కడపలో టాపెస్ట్ ఫ్యామిలీ వాళ్ళది, వాళ్ళ ఇంట్లో చిన్న జరిగితే బయటకు వచ్చే పరిస్థితి. మరి అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఈయన వివేకానంద రెడ్డికి ఎందుకు ప్రొటెక్షన్ పట్టలేదు, ఎందుకు గన్మ్యాన్లు ఇవ్వలేదు అంటే కంప్లీట్గా ఈ దీని బాధ్యత చంద్రబాబు నాయుడుదే. తర్వాత ఇంకెవరన్నా వస్తారు చంపినోళ్ళు. కానీ ఈ రోజున ప్రొటెక్షన్ చేయకపోవడంలో పూర్తి బాధ్యత, ప్రొటెక్షన్ ఇవ్వలేకపోవడంలో పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడుది. ఆ కేసుని కనెక్ట్ పెట్టకపోవడంలో చంద్రబాబు నాయుడు పూర్తి బాధ్యత, ఇంటెలిజెన్స్ వైఫల్యం. కాబట్టి చంద్రబాబు నాయుడిని ఈ కేసులో దోషి నిర్దోషి అనడానికి లేదు. He's also one of the culprits. కాబట్టి ఈ విషయం మీద కూడా సిబిఐ దర్యాప్తు చేయాలి. ఎందువల్ల ప్రొటెక్షన్ ఇవ్వలేదు, ఎందువల్ల పదింటి వరకు కూడా ఆయన సీఎంగా ఉండి వాళ్ళు అనౌన్స్ చేసే వరకు, బంధువులు అనౌన్స్ చేసే వరకు చేయలేదు, ఎందువల్ల జరగలేదు? దీని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.